బాగున్నారా? Welcome to my channel. నేను మంచిగా ఫిష్ కాడికి వచ్చాను. చాలా అంటే చాలా బాగున్నాయి రకరకాల ఫిష్. ఇక్కడ మన రేమంత్ నగర్ చౌరస్తాలోనే వెళ్తూ ఉంటే ఇది మధ్యలోనే కనిపిస్తుంది మనకి. ఈ చేపలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి తింటే మట్టికి. ఇవి సాదుకునే చేపలు కదా, మా దగ్గర ఇవి తింటారు ఆ చేపలు. చిన్న చిన్న ఫిషెస్ చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో వీటిని కదా, కాసేపు చూస్తుంటే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే అండి, చాలా కలర్ఫుల్గా చాలా రకరకాల చేపలు ఉన్నాయి. ఓకే, పిట్టలు ఇవి మా ఇంట్లో కూడా ఉన్నాయి కదా, మేము కొన్నదైతే ఇక్కడే పిట్టలు, రకరకాల పిట్టలు ఉన్నాయి. కోడి పిల్లలు కూడా ఉన్నాయి, చిన్న పిల్లలు ఆడుకుంటానికైతే మంచిగా. ఓకే అండి, ఇది రేమంత్ నగర్ మనం వెళ్ళే దారిలోనే ఉంటుంది. కావాలనుకుంటే ఇక్కడ నేను మొబైల్ నెంబర్ కూడా మీకు చూపిస్తున్నాను. ఓకే, మొబైల్ నెంబర్ కూడా ఉంది, దీనికి కాల్ చేసి మరీ మీరు కొనొచ్చు.